నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణ మున్సిపల్ మీటింగ్ హాల్ నందు నేడు వెంకటగిరి పట్టణం మాస్టర్ ప్లాన్ రూపకల్పన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జిఐఎస్, నీటిపారుదల వనరుల శాఖ, రోడ్డు భవనాల శాఖ మరియు మున్సిపల్ శాఖ అధికారులతో పాటు పట్టణంలోని పలు మేధావులు మరియు మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారద పాల్గొన్నారు. జిఐఎస్ బృందం సర్వే చేసి రూపకల్పన చేసిన చిత్రాల ద్వారా గతంలో ఉన్న వెంకటగిరి, ప్రస్తుత వెంకటగిరి కంటెంట్ను పద్నాలుగు అంశాలుగా వివరించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారద మాట్లాడుతూ వెంకటగిరిలో ఉన్న చెరువులు, డ్రైనేజీ కాలువలు, రోడ్లు వంటివే కాకుండా పంట కాలువల వివరాలు ఖచ్చితంగా నమోదు కావాలన్నారు. అంతేకాకుండా ప్రజా అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని రోడ్డు విస్తీర్ణ చేపట్టేలా పక్కా ప్లాన్ను పొందుపరచాలన్నారు.
నాకు తెలిసి రేపు ఎల్లుండి క్యాంప్ కూడా వచ్చేస్తుంది.
పర్మిషన్, పొలాలకి పర్మిషన్ ఎందుకు ఇస్తారని చెప్పండి సార్. మీరే చెప్పాలి దసయ్య గారు. పంట కాలువల్ని పూడ్చడము చట్టరీత్యా అనువైన పనే, న్యాయమైన పనే కాదా చెప్పండి మీరు. మేము పంట కాలువల్ని ఎక్కడెక్కడ పాతైపోతున్నాయో అవి జేసీబీ పెట్టి లోడిస్తేనే ఆ నీళ్ళు ఇళ్లలోంచి బయటికి వెళ్ళాయి సార్. అక్కడ పంట కాలువ ఉండిందంట, అన్ని లేఅవుట్లు వేసేసారు. ఆ పంట కాలువని తవ్వితే అప్పుడు నీళ్లు పోతే ఇళ్లలోంచి నీళ్లు వాళ్ళకి బయటికి వెళ్ళాయి. లేదంటే వాళ్ళు అక్కడే వర్షం తగ్గిపోయినా పది పదహైదు రోజుల వరకు నీళ్ళు అక్కడే ఉన్నాయి. అప్పుడు మన కమిషనర్ గారు లేరు, వేరే కమిషనర్ గారు ఉన్నారు. జేసీబీ తీసుకెళ్ళి లోడ్ ఇచ్చారు.
నుంచి డేటా కలెక్ట్ చేసుకొని మన ప్రస్తుత existing analysis first situation report అనేది ఒకటి సబ్మిట్ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి ఎగ్జిస్టింగ్ ల్యాండ్ యూజ్ మ్యాప్ ఎలా ప్రిపేర్ చేసి, అంటే ప్రస్తుత ఉపయోగ భూ ఉపయోగము, ట్రాఫిక్ స్టడీస్ అవన్నీ సర్వేస్ కండక్ట్ చేసుకొని house hold socio economic surveys అంటే ఇప్పుడు మనకు పబ్లిక్ ఒక ఒపీనియన్ అంటే శాంపుల్ చేయడం జరిగింది, కలెక్ట్ చేయడం జరిగింది. రెండు పాయింట్ ఐదు పర్సెంట్ తీసుకొని చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే మనము దీంట్లో అందరి డిపార్ట్మెంట్ అవగాహన అంటే ఇప్పుడు ఇప్పుడు చైర్పర్సన్ గారు చెప్పినట్టు వాళ్ళు స్వతహాగా ఫేస్ చే ప్రాబ్లం ఫేస్ చేసినట్టుగా మీకు అంటే మీరు ఆల్రెడీ తెలిసి ఉంటుంది కాబట్టి మీ అవగాహనలు అంటే మీ సలహాలు తీసుకొని దీన్ని పొందుపరుస్తూ మనము ఒక ప్లాన్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. అది డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్గా చేసుకు అప్రూవల్ ఫస్ట్ కౌన్సిల్ అప్రూవల్ తీసుకున్న తర్వాత తీర్మానం పొందిన తర్వాత డిటిసిపికి పంపించి పంపిన తర్వాత అక్కడ నుంచి ఒక డ్రాఫ్ట్ జీవో అనేది ఒకటి రిలీజ్ చేయబడడం జరుగుతుంది. దాని దాన్ని ఒక నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల వరకు పబ్లిక్ యొక్క సలహాలు ఆబ్జెక్షన్స్ తీసుకోవడానికి డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఈ టైంలో ఎవరైనా ఆబ్జెక్షన్స్ ఇస్తే దాన్ని మనం కన్సిడర్ చేయాలా లేదా అని ఒక కన్స ఒక రివ్యూ టీమ్ అనేది ఉంటుందండి. మనకు ఒక కన్సల్టెన్సీ రివ్యూ టీమ్ ఒకటి, అడ్వైజరీ టీమ్ ఒకటి డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఫామ్ అయ్యి దాన్ని ఒక ఫైనల్ చేయబడడం జరుగుతుందండి. ఇలా టోటల్గా తొమ్మిది స్టేజ్లో జరుగుతుందండి. ఫైనల్ అది అయిన తర్వాత ఫైనల్ జీవో ఒకటి గవర్నమెంట్ నుంచి వస్తుందండి.
ఇప్పుడు ప్రస్తుతం మున్సిపల్ ఏరియా వచ్చేసి మీకు తెలిసినంతగా ఇరవై మూడు స్క్వేర్ కిలోమీటర్లుగా ఉన్నది. దీన్ని అంటే పక్కన అంటే మనం ఫ్యూచర్ ఒక ఇరవై ఐదు సంవత్సరంలోపు, రాబో ఇరవై ఐదు సంవత్సరంలోపు పక్కన సరౌండింగ్ ఉండే తొమ్మిది విలేజ్లను సెటిల్మెంట్స్ వరకు అంటే ఎక్కడైతే డెవలప్ అయిందో అక్కడి వరకు పరిగణలోకి తీసుకొని మొత్తం ముప్పై మూడు స్క్వేర్ కిలోమీటర్లుగా మనము స్టడీ ఏరియాను ఫ్రీజ్ చేయడం జరిగింది జరిగినది. ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం ఉండే టౌన్ పాపులేషన్ యాభై ఒక వేల ఏడు వందలుగా ఉన్నది. ఈ తొమ్మిది విలేజ్లు పాపులేషన్ కలుపుకున్న తర్వాత మనకు ఇప్పుడు వచ్చేసి యా యాభై నాలుగు వేల వరకు వచ్చేస్తున్నదండి. ఈ తొమ్మిది యాభై తొమ్మిది వేల యాభై తొమ్మిది వేలగా వచ్చినది రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారంగా. ఈ తొమ్మిది విలేజ్లు ఏమేమి అంటే మనకు సోమసాని గుంట, ఇది మీకు ఫస్ట్ కనిపించే సోమసాని గుంట ఒకటి తీసుకోవడం జరిగింది. తర్వాత పెట్లూరు, తర్వాత వచ్చేసి పూ పూల రంగడిపల్లి, తర్వాత మొగళ్ళగుంట, కుసపాలెం, పల్లెవీడు, తిమ్మాయగుంట, గుండాల గుండాల సముద్రం, ఇలా తొమ్మిది సెటిల్మెంట్స్ తీసుకొని మనం ప్లానింగ్ ఏరియాగా నిర్దేశించడం జరిగినది. మొత్తం కలుపుకుంటే ముప్పై నాలుగు స్క్వేర్
గుండాల
గుళ్ళ సముద్రమా?
కిలోమీటర్లు
గుండ్ల గుండ్ల సముద్రం
గుళ్ళ సముద్రం.
గుండ్ల గుండ్ల సముద్రం
గుండ్ల సముద్రం గుండాల సముద్రం
అయ్యా, నేను పేరు మర్చిపోయా. గుండాల సముద్రం కాదు, గుళ్ళ సముద్రం.
సెంటర్లో పాస్ అవుతుంది కదా సార్. ఆ వాటర్ బాడీస్ కూడా చుట్టూ ఆ మాస్టర్ ప్లాన్లో చూపించేస్తే బాగుంది సార్.
అలా అదే
కొన్ని పాయింట్స్ ఈ మధ్య బ్లాక్ అయిపోయాయి. మేడం గారు అడిగింది అదే. ఆ వెంకటగిరిలో మనకున్న ప్రత్యేకత ఏంటంటే సెంటర్లో కెనాల్ పాస్ అవుతుంది. ఎంత వాటర్ ఫ్లో వచ్చినా మనది ఆ రోజుల్లోనే ఫ్లో ఫ్లో అట్టుంది.
తెలుగు గంగా కెనాల్ అదే.
దాన్ని మనం ఈ వాటర్ దాన్ని కనెక్ట్ అయితే ఆ పాయింట్ అట్లా మళ్ళీ ఫ్యూచర్లో అట్లా రాకుండా ఉంటుంది.
షూర్ సార్, అటువంటివి కంపల్సరీ. మ్యాక్సిమం ఏంటంటే సార్ మీరు అన్నట్టు ఇవి రెవెన్యూ మ్యాప్లో ఉంటుంది. మ్యాక్సిమం వాళ్ళు ఎగ్జిస్టింగ్ ఎంత ఉంది అంటే రెవెన్యూ మ్యాప్ నాకు తెలిసి తొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరం అట్లా ప్రిపేర్
కొన్ని వాటర్ బాడీస్ అసలు తెలియదు సార్.
అంటే సార్ కొన్ని
చేసింది
లాస్ట్ టైం అసలు వాటర్
వాటర్ బాడీస్ తెలియవు. ఇప్పుడు మాకు మళ్ళీ పేర్లు ఇంకా అర్థమైంది.
సార్.
సవారి గుంట, నిజంగానే గుంట, అది మునిగిపోయింది.
అదే మేడం.
పెరివరం చెరువు, అక్కడ సగం ఇల్లులు కట్టేసి ఉండారు. వర్షం రాకపోతే ఆ రెండు వేల పదహైదు తుఫాన్ రాకపోతే ఆ మిగిలింది కూడా కట్టేసి ఉంటారు. మళ్ళీ నీళ్ళు వచ్చేస్తాయని ఇప్పుడు భయపడి ఆగారు.
ఫస్ట్ అవేర్నెస్ కంటే వాటర్ బాడీస్.
అంటే ఆ అవేర్నెస్ ఆ ప్లేసెస్ వరకు మన వాటర్ ఏరియాస్ అని మీరు గుర్తించి పెట్టండి. దీంట్లో ఖచ్చితంగా వాటర్ పోతుంది.
ఓకే అదే మేడం, యాక్చువల్గా మేము ఒకటి ఎగ్జిస్టింగ్ ల్యాండ్ మ్యాప్ అని ఒకటి ఇచ్చాం మేడం మనకు. అంటే ఇప్పుడు అదేంటంటే ఇది ఇస్తాం కావాలి
ఇప్పుడు ఇప్పుడు కూడా ఏం అంటే మనము పీపుల్ని కూడా తప్పనే దానికి లేదు. ఇంకా టూ ఇయర్స్ కంటిన్యూస్గా వర్షం పడకపోతే దాన్ని ల్యాండ్ కింద అనుకుంటారు. అంతకుముందు చాలా సంవత్సరాలు వర్షం వల్ల అంత ఇల్లులు కట్టేసుకొని మునిగిపోయారు.
వర్షం పడినప్పుడు అది లో లయింగ్ ఏరియా, క్యాచ్మెంట్ ఏరియా ఉంటుంది.
ఆ వర్షం
ఇంకోటి మనకి ఎంత వాటర్ పడినా ఆ ఫ్లో ఉంది, ఎందుకంటే సెంటర్లో ఒక కెనాల్ పాస్ అవుతుంది కాబట్టి అందులో లార్జ్ స్కేల్.
అదే
ఏదర్ సైడ్స్ ఆఫ్ రెండు రెండు రివర్ బ్యాంక్స్ రెండు వైపులాగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఈ క్రాస్ రోడ్ నుంచి ఇటు ఒక సెక్టరు, ఈ రెండు బ్యాంక్స్ ఇటు ఇటు రెండు వైపులు వస్తుంది. ఈ రెండింటిని రెండు సెక్టార్లుగా చేసుకొని ఈ రెండు సెక్టార్లని కనెక్టివిటీ ఇంపార్టెంట్.
అదే
ఈ రెండు సెక్టార్లకి కనెక్టివిటీ ఇంపార్టెంట్. ఇప్పుడు కుమ్మరిగుంట చెరువు ఉంది, కుమ్మరిగుంట చెరువుకి ఈ రోడ్డుకి కనెక్టివిటీ ప్రాపర్గా ఇప్పుడే కనుక డెవలప్ చేయగలిగితే సగానికి సగం ట్రాఫిక్ సమస్యలు తీరిపోతాయి. ఈ రోడ్లోంచి మొత్తం వెహికల్స్ ఇట్లా రావు, ఈ రోడ్లోంచి వచ్చే వెహికల్ ఇట్లా ఇటు ఈ టౌన్లోకి రావాలనుకున్న వాళ్ళు, ఏది పాత టౌన్లోకి రావాలనుకున్న వాళ్ళు అక్కడి నుంచి అట్లే టర్న్ తీసుకుని ఇట్లా వచ్చేస్తారు.
బైపాస్.
కాబట్టి కాశీపేటలో మీకు ఆటోమేటిక్గా fifty percent of the traffic అక్కడ తగ్గిపోతుంది. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ కనెక్టివిటీని పెంచడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు మేడం గారు ఇందాక అన్నారు పోలేరమ్మ జాతర వస్తుంది, అంతా పబ్లిక్ ప్రాపర్టీస్, వాటిలో వాళ్ళు ఏదైనా కన్స్ట్రక్షన్ జరిగితే ఏందని అన్నారు.
Correct.
నిజమే, మనకు మనం స్థలాలు ఏమైనా చూసుకోండి, రివర్ బ్యాంక్స్ తీసుకోండి. సపోజ్ రివర్ బ్యాంక్స్ ముందు డెవలప్ చేసుకోండి. రివర్ బ్యాంక్స్ మీరేం మనం రోడ్లే ఎక్కర్లే, అట్లీస్ట్ చదువు చేసేసి రివర్ బ్యాంక్స్ నీట్ చేసేసి మినీ ట్యాంక్ బండ్ లాగా చేసేస్తే రేపు కనెక్టివిటీ, రేపు కార్లు వచ్చాయి, ఎక్కడికెక్కడ కార్లను బైఫర్ వాటిని డైవర్ట్ చేసేసి ట్రాఫిక్ని చాలా సజావుగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఎందుకు పోలేరమ్మ గుడి కాడ ఏదో క్రౌడ్ వస్తుందంటే మొత్తం అన్ని ఆ తిరుపతి నుంచి వచ్చే వెహికల్స్ అన్నీ ఇటు సాలివీరికి వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా అట్లే వెళ్తున్నారు. అలా కాదు కదా, రేపు ముందు మీరు ఏదైనా ఇక్కడ కనెక్టివిటీ ఇచ్చారంటే కనెక్టివిటీ ఇంపార్టెంట్. అలాగే ఇంతకు ముందు మన శరత్ బాబా ఆశ్రమం పక్కన ఒక చెప్టా వేశారు, ఒక చెప్టాకి ప్రపోజల్ పెట్టారు, ఫండ్ కూడా రిలీజ్ చేశారు, ఒక ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ ఇచ్చారు ఆ రోజు. మరి ఎందుకు అది పెండింగ్ పడిపోయింది? కనెక్టివిటీ అనమాట. అంటే చిన్న చెప్టాలాగా, అంటే ఒక కాజ్వే లాగా చిన్నది కలేలం సందుని ఇటు కనెక్టివిటీ చేస్తే ఇన్ కేస్ ఎమర్జెన్సీస్ ఏదన్నా ఎక్కడన్నా ట్రాఫిక్ జామ్ అయింది, ఎక్కడన్నా ఒక వెహికల్ ఒక బ్రిడ్జ్ మీద ఎదుక్కుపోయింది, ఇంకా దాన్ని దాటుకొని మళ్ళీ ఇలా రావాలంటే మళ్ళీ వేరే ఎక్కడో తిరుక్కొని రావాలి. అలా కాకుండా చిన్న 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 బడ్జెట్లలోనే చిన్న చిన్న కనెక్టివిటీస్ కనుక ఇవ్వగలిగితే అది చాలా వరకు కూడా అంటే బడ్జెట్ పెద్ద బడ్జెట్కి వెళ్ళకూడదు ఎప్పుడు కూడా, చిన్న బడ్జెట్లోనే మనం చేయగలిగినవి పబ్లిక్కి అందంగా కూడా కనపడాలి. ఇప్పుడు రివర్ బ్యాంక్స్ని ఒక బ్రిడ్జి మీద నిలబడితే ఇటు చూసినా అటు చూసినా రివర్ బ్యూటిఫుల్గా కనపడగలగాలి. అంటే ల్యాండ్స్కేప్ని ఎక్కడికైనా డెవలప్ చేయగలిగితే అడేమి రోడ్స్ ఏమని మేము అనట్లే.
Okay sir.
అంటే టోటల్గా either sides of the bank, river bank ఏదైతే ఉందో దాన్ని మీ మీదే దందా, మీ స్థలమే, దాన్ని మీరు ఎంతవరకు అయితే దీన్ని ఎక్స్పోజ్ చేసి దాన్ని సైడ్ గార్డెన్స్ ఏదన్నా పెంచి మినిమం మినిమం బడ్జెట్స్తో మినిమం బడ్జెట్స్ తోటి దాన్ని బ్యూటిఫికేషన్ చేయగలిగితే వచ్చే అటు వెహికల్స్కి ఉంటుంది, ఇటు ట్రా డైవర్షన్ ఆఫ్ the traffic అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది అన్నమాట.
Public space create చేయాలి, లీజర్ టైం స్పెండ్ చేసుకోవడానికి.
ప్లస్ ఈ ఏరియాకి వచ్చి ఈ కుమ్మరిగుంట చెరువు అవతల పక్క కానీ ఏదో కనెక్టివిటీ, ఆ రోడ్ని ఈ రోడ్ని కనెక్టివిటీ చేయగలిగితే చాలా వరకు ట్రాఫిక్ సమస్య తీరిపోతుంది.
ఈరోజు టౌన్ ప్లానింగ్ వాళ్ళు మాస్టర్ ప్లాన్ మళ్ళా రెడీ చేసేదానికి, దానిలో మార్పులు చేర్పులు చేసేదానికి అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. స్టేక్ హోల్డర్స్ అందరినీ కలిపి, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళని కలిపి టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఇప్పుడు జిఐఎస్ కంప్యూటర్ సర్వే కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. దీనిలో మన సలహాలు సూచనలు టౌన్ నుంచి చాలామందిని పిలిపించడం జరిగింది. ముఖ్యంగా వెంకటగిరిలో ఎటు సైడు రోడ్ డెవలప్మెంట్ అవుతుంది, ఎటు సైడు కాలేజెస్ స్కూల్స్ ఎక్కువ డెవలప్ అవుతాయి, మనకు ఏమి రిక్వైర్మెంట్ ఉన్నాయి అడగడం జరిగింది. రెండు వేల పదహైదులో మనకు ఫ్లడ్స్ వచ్చిన కారణంగా ఫ్లడ్స్లో చాలా వరకు ఇల్లు ఇల్లు ఉండే దగ్గర వాటర్ ఎక్కువ వచ్చేసి చాలా ఇల్లు కూడా దాదాపు తడిచిపోయాయి, మునిగిపోయాయి. దీనికి ఇటువంటి ఇబ్బంది రాకుండా ఫ్లడ్స్ వచ్చినప్పుడు వాటర్ చెరువుల ద్వారానే వెళ్ళే విధంగా, పంట కాలువలు ఉండే విధంగా సర్వే చేయమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా మన వెంకటగిరిలో రైల్వే స్టేషన్ నుంచి చెన్నై వెళ్ళే రూటు మలుపు తిరిగి పటాల మీదే రావాల్సి ఉంటుంది. దానికి ఒక ఓవర్ బ్రిడ్జ్ కానీ సబ్వే లాంటిది కడితే బాగుంటుందని ప్రపోజ్ చేయడం జరిగింది. దానికి ముందుగా ప్లాన్ రెడీ చేయమని. అలాగే జాతర టైంలో వెహికల్స్ అన్నీ ఊర్లోకి రాకుండా మనం బయట రెండు ప్లేసుల్లో పార్కింగ్ పెడతా ఉన్నాం. ఒకటి విఆర్జీ విఆర్జేసీ ఆపోజిట్ ఖాళీ ప్లేస్లో, ఇటువైపు నుంచి అయితే విశ్వోదయ కాలేజ్లో పెడుతున్నాం. ఇప్పుడు అక్కడ కూడా ఇవి ప్రైవేట్ ల్యాండ్స్ అవ్వడం వల్ల చాలామంది హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. తరువాత ఎక్కడ పెట్టే విధంగా ఇబ్బంది లేకుండా ప్రభుత్వానికి కొన్ని ప్లేసెస్ కానీ ఉన్నట్లయితే అక్కడే ప్రతి సంవత్సరం జాతర జరుగుతుంది కాబట్టి గవర్నమెంట్ ప్లేసెస్ ఏదన్నా ఐడెంటిఫై చేయగలిగితే అటు చుట్టూ పార్కింగ్కి బాగుంటుందని చెప్పడం జరిగింది. అలాగే కొంతమంది వచ్చిన వాళ్ళు మన చెరువుల మీద టెంప ఒక వేలాగా కడితే ఇంటర్నల్ కూడా కొన్ని ట్రాఫిక్ డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుందని ఆ సలహా కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ పాటించి మనకు మాస్టర్ ప్లాన్ తయారు చేస్తామని చెప్పడం జరిగింది.